ఆగో కన్న తల్లి శ్యామల దేవికి భగవంతుడు సంతాన బలం ఇయ్యంగానే సంబరపడుకుంటా సంతోషపడుకుంటా భవనాల వేడికి ఎట్లా పోతున్నది ఓ రామ రామ. పుట్ట మీది నిమ్మ పువ్వుల నిమ్మ దువ్వియో పువ్వుల నిమ్మ దువ్వియో.
నిమ్మ పువ్వుల నిమ్మ దువ్వియో పువ్వుల నిమ్మ దువ్వియో
కట్ట మీది నిమ్మ కాయల్ల నిమ్మ దువ్వియో కాయల్ల నిమ్మ దువ్వియో.
కట్టమీ నిమ్మ కాయల్ల నిమ్మ దువ్వియో కాయల్ల నిమ్మ దువ్వియో.
ఒకేసి గడియల్లా ఒకరింతానే దువ్వియో ఒకరింతానో దువ్వియో.
అయ్యో ఒకరు ముక్కకు ఒకరియాగే దువ్వియో ఒకరియాగే దువ్వియో.
లాక్ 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 లాక్.
కాక కాకు చికెను మటను తలకాయ బొక్క మెదడు.
అటు వారు వచ్చిన బిడ్డ.
ఓ దాసి, అటు వారమే రాదే, నీ నీ చేతులున్నది అటు వారమై.
ఓ ఏంటిదిరా బాడుకోవు కక్క
ఆ,
వారు వస్తే వస్తాయిరా.
ఏం చేస్తావు
ఆ రెండేసి గడియల్లా రేగుమలుగోరే దువ్వియో రేగుమలుగోరే దువ్వియో.
అరే మైదాకు ముద్దాలు మరి మరి మింగే దువ్వియో మరి మరి మింగే దువ్వియో.
ఓ దాసి మైదాకు తినమంటారు, మైదాకు ఎందుకు తింటారే?
ఆ
అవ్వ మైదాకి ఎందుకు తింటారంటే పుట్టే పిలగన్లు ఎర్రగా దొండ పండు లెక్క పుడతారా అని మైదాకు ముద్దలు మింగుతారు.
మైదాకు తింటే పిలగన్లు ఎర్రగా ఉడతారా? మరి మీ అవ్వ కడుపులు ఉన్నప్పుడు మైదాకు తినలేదా, నువ్వెందుకు నల్లగున్నావు?
ఓ అవ్వ, నేను మా అవ్వ కడుపులు ఉన్నప్పుడు ఆగో సిలిండర్ తాగిందాట, కాటిక డబ్బీలు మింగిందాట, బొంత పురుగులు మింగిందాట,
ఆహా,
జరిగింది
జీడి గింజలు మింగిందాట.
అందుకే చూడక.
ఆగో అందుకనే నేను గిట్ట కర్రెగా పుట్టినా.
అయితే మీ అవ్వ కడుపులు ఉన్నప్పుడు అవన్నీ తింటే నువ్వు నల్లగా పుట్టినవా? మరి వీళ్ళిద్దరు ఎందుకు ముగ్గురు ఎర్రగా ఉన్నారు?
వీళ్ళెందుకు అటువంటి అయినా కానీ ఎర్రగా ఆ గట్టిన పుట్టిర్రు.
మైదాకు తింటేనే ఎర్రగా పుట్టిరు వీళ్ళు. ఆ మూడేసి గడియాలు నిండావంటేనా దువ్వియో నిండావంటేనా దువ్వియో
అరే నీడలా మెరిసేటి నీడాలా చూసే దువ్వియో నీడాలా చూసే దువ్వియో.
నీడాలా చూసే దువ్వియో నీడాలా చూసే. స్టాప్. ఓకే.